సో ఒక గేదె నుండి ఒక రైతు ఎన్ని నెలలు పాలు తీసుకుంటే లాభసాటిగా ఉంటుంది?
మైనస్లో ఎప్పుడు వెళ్ళవు. మినిమం అయితే ఇది seven six seven eight months అయితే సమానంగా పాలు వస్తే డెఫినెట్గా అక్కడే వాడు బర్రెలు డబ్బులు వచ్చేస్తాయి మ్యాక్సిమం. దాని తర్వాత ఒక రెండు నెలలు దానాలు ఖర్చు చేసేయడానికి ఉంటాయి. ఫస్ట్ టైం వాడు బర్రె తీసుకుపోయినాక వాడు బర్రె ఫ్రీ చేసుకుంటాడు. మళ్ళీ సరి మూడు నెలలు సరిగా కట్టిస్తే రెండు నెలల తర్వాత ఏమైనా ఆదాయం వస్తున్నాయి అంటే వాడు ఫ్రీలో వస్తున్నాయి. అర్థమైంది కాదు? ఫస్ట్ టైం నువ్వు బర్రె ఫ్రీ చేసుకుంటావు. సిటీలో మేము అమ్ముతాం పాలు, మాకు ఐదు నెలల్లో బర్రె ఫ్రీ అవుతాయి. ఊరు వాళ్ళకు సెవెన్ మంత్స్లో బర్రె ఫ్రీ అవుతాయి. సరిగా తినిపించే మంచిగా ఉంటాయి.
ఉమ్.
నా దగ్గర అక్కడ షెడ్ ఉన్నది, దానా షెడ్ ఉన్నది, కుట్టి షెడ్ ఉన్నది. నేను నా దగ్గర అక్కడ కాంటా పెట్టలేదు ఈ బర్రెకు ఎంత వేయాలి అని. ఏ బర్రె ఎంత తింటాయి వాళ్ళకు అనుభవం ఉంటాయి, వాళ్ళు పోయి వేసుకుంటారు. ఒక బర్రె రెండున్నరలో కూడా మంచిగా పాలు ఇచ్చేది ఉంటాయి. ఒక బర్రె మూడు మూడున్నర ఇచ్చేది మంచిగా ఉంటాయి. ఒక జాఫరాబాదీ ఉన్నది అనుకో, జాఫరాబాదీకి ఫోర్ ఫోర్ హైవీ మిల్కర్స్ ఉన్నారు.
ఉమ్.
టైంకు టెన్ ట్వెల్వ్ లీటర్స్ ఇచ్చే బర్రెలు ఉన్నది అది. సో దానికి టైంకు ఫోర్ కేజీస్ దానా వేసిన తర్వాత వాడు పండుకునే ముందుకు రెండు కేజీ కిలోన్నర పత్తి చెక్క ఉట్టిగా వేసిపోతాడు పండుకొని. సో పాల మీద ఎప్పుడైనా రాదు, కింద ఎక్కువనే వెళ్తాయి. సో తినిపిస్తేనే కాదు వచ్చేది, తినిపిస్తేనే కాదు అది. మన ఇంటిలో ఒక అబ్బాయి పుట్టినాడు, అమ్మాయి పుట్టినాడు, వరకు స్టార్టింగ్ నుంచి మంచి ఆహారం తెస్తే మంచిగా గ్రోత్ ఉంటారు కాదు.
ఉమ్.
లేదు తీసుకోపోయినాక ఇంటిలో పుట్టిన తర్వాత ఏం వేస్తలేదు, అదే పప్పు ఇంత చేసి ఇంత నీళ్ళు వేసి తినురా తినురా అంటే వాడి దగ్గర బలం ఏమున్నది, వాడు ఆహారం ఏమున్నది, వాడుకు పని మళ్ళీ లైఫ్లో చేయాలి అంటే ఎక్కడ బ్రెయిన్ నడుస్తాయి.
ఉమ్.
సో మెయిన్ ఇంపార్టెంట్ ఫెయిలియర్కి ఫీడే.
ఉమ్. కానీ మీరేమో ఈ ఫీడ్ పెట్టాలి, ఈ ఫీడ్ పెట్టకూడదు, ఇలాంటి ఫీడ్ పెడితేనే దాని ఆ, పాల పర్సెంటేజ్ పెరుగుద్ది అని చెప్తున్నారు.
అవును,
కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ ఫీడ్ పెడితే ఆ మిల్కింగ్ న్యాచురాలిటీ పోద్ది అని చెప్పేసి కొంతమంది అంటారు.
ఎందుకు ఏం తినిపిస్తున్నాం మనం? పత్తి చెక్క న్యాచురలే ఉన్నాయి.
ఉమ్.
కంది చున్ని నువ్వు కూడా తింటున్నావు, బర్రె కూడా తినిపిస్తున్నావు, గోధుమల రొట్టి నువ్వు కూడా తినిపిస్తున్నావు, ఆ గోధుమలు దానికే పెడుతున్నావు.
అవును.
జొన్న జొన్న రొట్టెలు ఇప్పుడు ఆడవాళ్ళు చేస్తలేదు. లేకుంటే ప్రతి ఇంటిలో మన తెలంగాణ బ్యాచ్ మనం చూసుకుంటే ఇప్పుడు కర్ణాటక కూడా వాళ్ళు ఇప్పుడు కూడా జొన్న రొట్టి ఇంటిలో మార్నింగ్ ఈవినింగ్ వేస్తే కడుపు కూడా మనకు ఫ్రీగా, బాడీ కూడా మొత్తం డే నుంచి ఈవినింగ్ దాకా ఫ్రీగా ఉంది.
అవును. అవును. అవును.
ఇదే నాలుగు పెడుతున్నాం కాదు, వేరే ఏమైనా కెమికల్ పెడుతున్నాం?
ఉమ్. లేదు. ఆ.
కాల్షియం కంపెనీ చేసింది అది చేస్తున్నాం, మినరల్ మిక్చర్ కంపెనీ చేసింది అది చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
దానా కూడా చాలా కంపెనీస్ ఉన్నారు, టిఎంఆర్ ఉన్నది, ఇది ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని నేను వేస్తున్నా. నేను మీరు నన్ను ఎంత టైం నుంచి ఉన్నా ఎప్పుడైనా ఏది కంపెనీ దానా నేను రికమెండ్ చేసినా, గడ్డి కూడా నేను ఏం రికమెండ్ చేసినా? సో ఎవరైనా అడిగితే వాడు పదిసార్లు చూసుకొని అడగాలి, మజర్ భాయ్ ఏం తినిపిస్తున్నాడు, న్యాచురల్ దేవుడు ఏం మనకు ఇచ్చినాం, మనం ఏం తినిపిస్తున్నాం, మనతోని ఏం మిగిలింది కంపెనీలో, అదే మనం దీనికి ఆహారం వేస్తున్నాం.
ఉమ్.